తెలుసు కదా రండి వదిన ఉన్నది ఒకగానొక కూతురు చదువుకోటానికి హైదరాబాద్ దాకా పంపాలా అమ్మాయి పెయింటింగ్ నేర్చుకుంటానండి ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ లో అక్కడే సీట్ దొరికింది అమ్మాజీ మమ్మీ ఏమ్మా బయలుదేరుతున్నావా శుభం అని ఊరికి బయలుదేరుతుంటే నువ్వెందుకు ఎదురొచ్చావు నా జాతకం బాగోక ఆయన కార్ యాక్సిడెంట్ పోబట్టి నా బతుకు ఇలా తయారైంది గాని లేకపోతే నేను కూడా టిప్పు టాపుగా ఉండేదాన్ని అవున ఇన్సూరెన్స్ డబ్బు కోసం ఆసపడి నువ్వే మా ఆయన ఎలకల మంది పెట్టి చంపా ఉంటారే ఏమి ఇన్సూరెన్స్ లే లక్ష వస్తుందనుకుంటే కమిషన్ పదిహేను వేలు పోగా ఎనభై వేలుగా చేతికి వచ్చింది ఏంటమ్మా నువ్వు డాడీ థర్డ్ ఇయర్ డాక్టర్ నిమ్మి వచ్చేసానమ్మా ఆఫీస్ లో ఉన్న బిజీ బిజీ పనులని మానేసి నీకు సండ్ ఆఫ్ రిటర్న్ వచ్చానమ్మా అన్ని అబద్ధాలమ్మా నేను ఒకటి పది ఫోన్ చేసి వచ్చారు మీ డాడీ ఏమో ఇలా అవుతాయి నువ్వు ఎన్ని చెప్పినా నా చిట్టి తల్లి మాత్రం నమ్మదు అది కోరుకుంటే కోహినూరు వజ్రాన్ని అయినా తెచ్చేస్తాను కోరుకున్న మొగుడు కూడా తీసుకొస్తారండి ఈ ఒక్క విషయంలో మాత్రం నా బంగారు తల్లి నాకు నచ్చనివ్వాలి వడపోసి వడపోసి ఇంటర్వ్యూని తీసుకొస్తాను అమ్మాయి గారు విన్నారా డికాషన్ మొగండి తెస్తారా టైగర్ పప్పులో ఉప్పు వడపోసి అంటే డికాషన్ వడపోసి కాదే అటు